ఏంటి, మీ శరీరంలో 60 నుంచి 70% నీరే ఉందా? అవునండి, ప్రతి ఒక్కరి శరీరంలో దాదాపు 60 నుంచి 70% నీరే ఉంటుంది. సో దానికి అర్థం చేసుకోవచ్చు, 60 నుంచి 70% మీ ఆరోగ్యం ఆ నీటి మీదే ఆధారపడి ఉంది. సో అంటే మీరు తాగే నీరు మీ ఆరోగ్యం మీద ఎంతో ప్రభావం చూపుతుంది. మీరు తాగే నీరు కేవలం మీ శరీరంలో డీహైడ్రేషన్ మాత్రమే నివారించట్లేదండి. మీ శరీరంలో ప్రతి చోట ప్రతి కణానికి పోషకాలు అందించే పాత్ర, ఆక్సిజన్ అందించే పాత్ర అండ్ శరీరంలో ఉన్న వ్యర్థాలు కాలుష్యం తొలగించే పాత్ర కూడా అదే నీరు చేస్తుంది. సో మీరు తాగే ప్రతి నీటి బొట్టు మీ ఆరోగ్యం మీద ప్రభావం చూపుతుంది. సో అలాంటి తాగే నీరు ఎంత ఆరోగ్యంగా ఉండాలో అర్థం చేసుకోండి. సో చాలా మంది నాకు క్వశ్చన్స్ అడిగారు, సార్ మనం గవర్నమెంట్ సప్లై చేస్తున్న వాటర్ ఆరోగ్యకరమైందేనా? బయట తాగే ఎక్కడ పడితే అక్కడ తాగే వాటర్, నల్ల వాటర్ కంటే గవర్నమెంట్ సప్లై చేసే వాటర్ ఎంతో మేలు. ఎందుకంటే దాంట్లో ఎన్నో లెవెల్స్లో దాన్ని శుద్ధి చేసి దాంట్లో ఉండాల్సిన మినరల్స్, న్యూట్రియంట్స్ అన్ని కూడా ఉండేలాగా చూసుకొనే మన గవర్నమెంట్ సప్లై చేస్తుంది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో పైపులు లీకేజ్ అయ్యి వాటర్ కంటామినేషన్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది అనే విషయం మనందరికీ తెలిసిందే. సో మన జాగ్రత్తలు మనం పాటించాలి. సో గవర్నమెంట్ సప్లై చేస్తున్న వాటర్ని మనము కాచి వడగాడ్చుకొని ఆ వాటర్ని ఇంకా అమృతంగా మార్చుకోవాలి. దానికి మీరు పాటించాల్సింది ఏంటంటే మట్టి కుండ అండ్ దాంట్లో ఒక చిన్న కాపర్ ప్లేట్ని కూడా అమర్చండి. మట్టి కుండలో వాటర్ అమృతంగా మారుతుందండి. మట్టిలో ఉన్న సహజమైన గుణం ఏంటి అని అంటే ఆ వాటర్లో ఉన్న యాసిడ్స్ని తగ్గించేసి ఆల్కలైన్గా మారుస్తుంది. అంటే నీటిలో యాసిడ్ శాతం పెరుగుతున్న కొద్దీ మన శరీరంలో వైరస్, బ్యాక్టీరియా, తర్వాత ఎన్నో రకాల కాలుష్యము, అవయవాల పనితీరు, రోగనిరోధక శక్తి పనితీరు అంతా కూడా యాసిడిక్ అట్మాస్ఫియర్లోనే మన బాడీలో తయారవుతుంది. అదే ఆల్కలైన్ అట్మాస్ఫియర్లో మీ శరీరం చాలా సమతుల్యంగా ఆరోగ్యంగా ఉంటుంది. లక్షలు ఖర్చు పెట్టి ఆల్కలైన్ వాటర్ ప్యూరిఫైయర్స్ కొంటున్నారు. ఒక సామాన్యుడికి ఆల్కలైన్ వాటర్ ప్యూరిఫైయర్ మట్టి కుండ, రాగి చెంబులో నీరు మనం రాత్రంతా నిలువ చేసి పొద్దున్నే తాగడం అనేది మన పూర్వీకులకు ఒక అలవాటు. సో ఈ వాటర్లో ఏమవుతుందంటే న్యాచురల్గా ఆ కాపర్ అనేది ఇన్ఫ్యూజ్ అయిపోయి మినరల్స్ అనేది దాంట్లో జనరేట్ అవుతుంది. అట్ the same time కాపర్కి anti microbial గుణం ఉందండి. దానివల్ల ఆ వాటర్లో ఉన్న ఫంగస్ కానీ, వైరస్ కానీ, బ్యాక్టీరియా కానీ ఇవన్నీ కూడా చనిపోతాయండి. ప్లాస్టిక్ బాటిల్స్లో మనకి విపరీతంగా వాటర్ సప్లై అవుతూ ఉంది. సో ఒక రకంగా వేడికి చల్లకి మైక్రో ప్లాస్టిక్స్ అంతా మన వాటర్లో చేరి ఆ ప్లాస్టిక్స్ అన్ని కూడా మన శరీరంలో వెళ్ళి మన క్యాన్సర్ కూడా జనరేట్ చేస్తూ ఉంది. ఆల్మోస్ట్ ప్రతి ఇంట్లో మనం చూసుకుంటే ఆర్ఓ వాటర్ అనేది సర్వసాధారణం అయిపోయిందండి. ఆర్ఓ వాటర్ ఫుల్లీ యాసిడిక్ అండి. అండ్ వాటర్లో ఉండే సహజ సిద్ధమైన మినరల్స్ అన్ని కూడా అది పూర్తిగా నిర్వీర్యం చేసేస్తుంది. సో మీరు ఒక ఆరోగ్యకరమైన వాటర్ తాగడం వల్ల మీ శరీరంలో దాదాపు 60 to 70% అదే వాటర్ మీ శరీరంలో ఉన్న కణజాలు, కణాలు అన్నీ కూడా ఆరోగ్యంగా మారుతుంది.